Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో పిల్లర్ నంబర్ 1081 వద్ద.
గుంటూరు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఓ బస్సు అదుపు తప్పి పక్కనే ఉన్న కాలువలోనికి దూసుకుపోయింది. దీంతో బస్సులో ప్రయాణిస్తున్న వారంతా తీవ్రంగా గాయపడ్డారు. హుటాహుటిన వీరందరినీ కూడా స్థానికంగా ఉన్న హాస్పిటల్కు తరలించడం జరిగింది. గుంటూరు నరసరావుపేట ఫిరంగిపురం మండలం Merikapudi వద్ద జరిగిన ఈ రోడ్డు ప్రమాదం పరిస్థితి ఒక్కసారి గమనిస్తే గనుక డ్రైవర్ నిద్రమత్తు ఈ ప్రమాదానికి కారణంగా ప్రస్తుతానికి ప్రాథమికంగా పోలీసులు అంచనా వేస్తున్నారు. సో ఇమీడియట్గా బస్సు ఏదైతే అదుపు తప్పి కాలువలోనికి దూసుకుపోయి వెళ్ళిపోయిందో అదే సమయంలో ఇమీడియట్గా రెస్క్యూ చేసి అందులో ఉన్న వారందరినీ కూడా బయటకు తీసి గాయాలతో బయటపడ్డ వారిని ఇమీడియట్గా హాస్పిటల్కి అయితే నరసరావుపేట ఏరియా హాస్పిటల్కి అయితే తరలించడం జరిగింది. ఇక్కడ వీరంతా కూడా రాజస్థాన్కు చెందినటువంటి వారు. వీరంతా తీర్థయాత్రల కోసం ఈ బస్సులో ప్రయాణిస్తున్నారు. ఇప్పటికే చాలా తీర్థయాత్రలు కొనసాగించిన తర్వాత వీరు అన్నవరం వెళ్లారు. గుంటూరు నుండి నరసరావుపేట వైపు వస్తూ ఉన్న క్రమంలోనే ఒక్కసారిగా బస్సు అదుపు తప్పి బోల్తా పడి కాలువలోకి దూసుకెళ్ళింది. దీంతోనే ఈ ప్రమాదం జరిగినట్టు కూడా తెలుస్తోంది. ప్రధాన కారణం అక్కడ డ్రైవర్ నిద్రమత్తులో ఉన్నారు అనేది ప్రధానంగా పోలీసులు అయితే భావిస్తున్నారు. పూర్తిగా ప్రమాదానికి కారణాలు ఏంటి, ఏం జరుగుంటుంది అనేది కూడా విచారణలో తేలాల్సి ఉంది. ఇక్కడ రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నటువంటి తీరు ఒక్కసారి మనం పరిశీలిస్తే అతి వేగం వల్ల, లేకపోతే ఫిట్నెస్ లేనటువంటి వాహనాల వల్ల భారీ వాహనాలు అదుపు తప్పి మరొకరి వైపు దూసుకొస్తున్నాయి. వాహనాల పైనకి దూసుకెళ్తూ పెద్ద స్థాయిలో ప్రమాదాలు జరుగుతున్నాయి, ప్రాణాలు పోతున్నాయి. ఇలాంటి ఘటనలు ఈ మధ్య చూస్తున్నాం. అయితే ఈ మధ్య కాలంలో ఏపీ, తెలంగాణ కావచ్చు, తెలుగు స్టేట్స్లో జరుగుతున్న ఘోరమైన రోడ్డు ప్రమాదాల తీరు చూస్తుంటే ఎక్కువ శాతం ట్రాఫిక్ రూల్స్ పాటించకపోవటం, అతి వేగం, మరొక వైపు విపరీతమైన ఒత్తిడి డ్రైవర్ల పైన ఉండటం, నిద్రమత్తు అంటే వాళ్ళకి రెస్ట్ తీసుకునే టైం కూడా లేకుండా ఒత్తిడితో వెళ్తూ కొన్ని సందర్భాల్లో అతివేగంగా ప్రయాణిస్తూ కూడా వాహనాలు ప్రమాదానికి కారణమవుతున్నాయి. కొన్ని చోట్ల బ్రేక్ ఫెయిల్ అయ్యి వాహనాలు సిగ్నల్స్లో ఉంటుండగానే మనుషుల మీదకి అలానే వాహనాలపైకి దూసుకొస్తున్నటువంటి పరిస్థితిలో ఈ ఘోరమైన రోడ్డు ప్రమాదాల్లో చాలా మంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నటువంటి పరిస్థితి. ఎక్కడ రోడ్డు ప్రమాదం జరిగిందని తెలిసినా ఇమీడియట్గా ప్రతి ఒక్కరు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. అందులో ఉన్న వారికి ఏమైందా, మా వాళ్ళు ఎవరైనా ఉన్నారా, మనకే జరిగితే ఆ ప్రమాదం ఏమవుతుంది అనేటటువంటి ఒక రకమైన పానిక్ ప్రతి ఒక్కరిలో కనపడుతోంది. ఈ మధ్య కాలంలో ఎక్కువగా బస్సులు కూడా ప్రమాదాలకు గురవుతున్నాయి.
ఫిట్నెస్ లేకపోవడం కావచ్చు, డ్రైవర్ల పైన విపరీతమైన ఒత్తిడి, రెస్ట్ లేకపోవడం కావచ్చు, ఇవన్నీ కూడా ప్రధానమైన కారణం. మరికొన్ని చోట్ల నెగ్లిజెన్సీ, నిర్లక్ష్యపు డ్రైవింగ్ వల్ల కూడా వాళ్ళు ప్రమాదానికి గురవుతూ వాళ్ళ ప్రాణాల మీదకు తెచ్చుకోవడమే కాకుండా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా వాళ్ళు ప్రమాదంగా మారుతున్నారు అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. ఈ మధ్య కార్లు కావచ్చు, ట్రాక్టర్స్ని ఢీకొనటం కావచ్చు, లేకపోతే లారీలు, భారీ వాహనాలు, లేకపోతే బస్సులు కావచ్చు, ఇవన్నీ అదుపు తప్పి బోల్తా పడుతున్నాయి. నేరుగా భారీ వర్షాల సమయంలోనైతే వాతావరణాన్ని అంచనా వేయలేని పరిస్థితిలో కూడా కొన్ని ప్రమాదవశాత్తు ప్రయాణిస్తూ ఆ ప్రమాదంలోనికి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. ఏదైనా గుంటూరులో జరిగినటువంటి ఈ ఘోర ప్రమాదంలో ఎవరు అయితే ప్రాణ నష్టం లేదు, కానీ రాజస్థాన్కి చెందినటువంటి వారు తీర్థయాత్రల కోసం వెళుతూ ఇలా ప్రమాదానికి గురి కావటం, గాయాల పాలయ్యి ఆసుపత్రిలో ట్రీట్మెంట్లో ఉండటం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వాళ్ళ కోసం వెయిట్ చేస్తారు. మా వాళ్ళు తీర్థయాత్రలకు వెళ్ళారు, ఇంకా రాలేదు, రిటర్న్ అవ్వలేదు, వాళ్ళకి ఏమైందో అని. వీళ్ళు కూడా ఇన్ని పుణ్యక్షేత్రాలు తిరిగి తిరిగి ఆఖరికి ఒకరిద్దరు నిర్లక్ష్యం వల్ల ప్రమాదాలకు గురై ప్రాణాల మీదకు తెచ్చుకోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ప్రస్తుతానికైతే నర్సారావుపేట ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వీరందరూ కూడా త్వరగా కోలుకోవాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.